నేటి యువత ఉద్యోగం అందుకునే స్థాయి నుండి ఉద్యోగాలు అందించే స్థాయికి ఎదగాలన్నదే రాష్ట్ర ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఎస్ సవిత పేర్కొన్నారు. సోమవారం కడప ఆర్ట్స్ కాలేజ్ సమీపంలో ఏర్పాటు కానున్న స్టార్టప్ కడప ఎంటర్ప్రెన్యూర్షిప్ సెంటర్ నిర్మాణానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి సవిత భూమి పూజ శంకుస్థాపన చేశారు. ఈ భూమి పూజ కార్యక్రమంలో మంత్రితో పాటు జిల్లా collector doctor Sridhar Cherukuri, J C Aditya Singh పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి సవిత మాట్లాడుతూ అభివృద్ధి అంటేనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది చంద్రబాబు నాయుడు అన్నారు. ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ఎదగాలంటే ప్రతి ఇంటి నుండి ఒక స్టార్టప్ ఎదగాలనే ఆయన ఆలోచన ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమన్నారు. ఇలాంటి స్టార్టప్ కడప కార్యక్రమాన్ని మన జీవితంలో ప్రప్రథమంగా ఏర్పాటు కావడం అదృష్టమన్నారు. అధునాతన సదుపాయాలతో అన్ని రకాల మౌలిక వసతులతో రూపుదిద్దుకున్న కడప స్టార్టప్ కేంద్రం యువ స్టార్టప్ వ్యవస్థాపకులు, ఫ్రీలాన్సర్లు, చిన్న మధ్య తరహా వ్యాపార సంస్థల అభివృద్ధికి పునాది వేస్తూ కడపను వ్యాపార అవకాశాల కేంద్రంగా తీర్చిదిద్దే దశగా కీలక పాత్ర పోషించనుందన్నారు.
ఇది ఒక మంచి ప్రభుత్వం, ఇది విజన్ అంటేనే చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తారు. ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది మరొక నిదర్శనం అని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అంటేనే టెక్నాలజీ, విజన్, రైతాంగం, ఇరిగేషన్ ప్రాజెక్టులు, అభివృద్ధి కనిపిస్తుంది. గతంలో ఎక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పనిచేసినా అక్కడ పరిశ్రమలు వస్తాయి, ఇరిగేషన్ ప్రాజెక్టులు వచ్చాయి. తెలుగు రాష్ట్రాల్లో కనిపించేవి అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారే కనిపిస్తారు. మరి ఏదైతే మనం అందరికీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు. ఆ రోజు అందరూ చాలా మంది ఏంటి విజన్ ట్వంటీ ట్వంటీ అన్నారు. ఈ రోజు విజన్ ట్వంటీ ట్వంటీ అంటే ప్రపంచమంతా చంద్రబాబు నాయుడు గారిని గుర్తించింది. ప్రపంచంలో ఎక్కడైనా ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో మన ప్రజలు, మన పిల్లలు పనిచేస్తున్నారంటే ఆ credits goes to only Chandrababu Naidu గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు వైజాగ్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, హైటెక్ సిటీ కావచ్చు, ఈరోజు ఎక్కడ చూసినా సాఫ్ట్వేర్ పనిచేస్తుంది అంటే అది చంద్రబాబు నాయుడు గారు. మరి ఎన్నికల సమయంలో మనం మాట చెప్పాం. మరి గత ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు మనం ఎన్నికల సమయంలో మన యువగళం అధినేత నారా లోకేష్ బాబు గారు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నాం. ఇరవై లక్షలు ఇవ్వటానికి, ఉద్యోగాలు ఇవ్వటానికి కాలు బల్పం పెట్టుకుని దేశ విదేశాల నుంచి ఒక పక్క పరిశ్రమలు తీసుకొస్తున్నారు. మరి ఇరవై లక్షల ఉద్యోగాలే కాదు, ఆశించే స్థాయి నుంచి శాసించే స్థాయికి ప్రతి ఒక్కరూ వెళ్ళాలి అంటే ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ని తయారు చేయాలన్నది ముఖ్యమంత్రి గారి లక్ష్యం అనే ఉద్దేశం మీకు తెలియజేస్తున్నాం. గత పది నెలల్లో ఒక పక్క భావితరాల భవిష్యత్తు కోసం అమరావతి రాజధాని పనులు మొదలయ్యాయి, పోలవరం పనులు మొదలైనాయి, అభివృద్ధి పరుగులు పెడుతుంది. అంతేకాదు, ఖచ్చితంగా ప్రతి ఇంటి నుంచి ఎంటర్ప్రైనర్ చేయాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. మరి ఈరోజు పీ ఫోర్ లో భాగంగా రాష్ట్రంలోనే టాపప్ కడప మొట్టమొదటి రోజు భూమి పూజ కార్యక్రమం చేశాం. యువతకు అవకాశాలు కల్పించాలి. యువత ఎందుకంటే ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్క విద్యార్థి ఎక్కడికో వెళ్ళి వాళ్ళు ఎక్కడో బెంగళూరు వెళ్ళాలి, ముందైతే బాంబే వెళ్ళాలి, వైజాగ్ అలా కాకుండా మన ప్రాంతంలోనే మన డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ లోనే ఇలాంటి కార్యక్రమం పెట్టాలి అని చంద్రబాబు నాయుడు ఆదే ఆదేశించగానే మరి P four model కింద రాష్ట్రంలో ఫస్ట్ మనం ఈ కడప టాపప్ భవనానికి ఈ రోజు భూమి పూజ కూడా చేసుకోవడం చాలా గర్వంగా ఉంది. మరి విద్యార్థులందరికీ నేను తెలియజేసేది ఒకటే, మీ స్కిల్ డెవలప్మెంట్ కోర్సులు ఇస్తున్నాం, మీ స్కిల్ రాండి, ఇక్కడ అన్ని సదుపాయాలు ఏర్పాటు చేశాం. సుమారుగా కార్పొరేట్ ఆఫీసు ధీటుగా ఇక్కడ ఆఫీస్ కూడా మనం ఏర్పాటు చేస్తున్నాం. G plus three G plus త్రీతో పది కోట్ల రూపాయలతో మనం కడప నడి నడి ఒడ్డున ఈ కార్యక్రమం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఇన్స్పైర్ కావాలి, మీరు ఈ ఉపయోగాన్ని యువత ఉపయోగించుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. ఎందుకంటే దేశ విదేశాల్లో మన దేశ మన రాష్ట్రం వాళ్ళు వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళందరూ వచ్చి ఇక్కడ మీతో షేర్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తారు, కావాల్సిన అవకాశాలు ఏమున్నాయి ఇప్పుడు అనే విషయాన్ని కూడా వాళ్ళు షేర్ చేసి మీ సూచనలు సలహాలు కూడా తీసుకొని మేము మీ వెంట చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు నాయుడు గారు. యువత ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కూడా కోరుకుంటూ ఇలాంటివి ప్రతి జిల్లాలోనూ కూడా ఏర్పాటు చేయబోతున్నాం. నెంబర్ వన్ స్టార్ట్అప్ కడప నిజంగా చాలా గర్వంగా, ఎందుకంటే కులాలకు మతాలకు ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి చేసేదే ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరి ఆరు నెలల్లోనే మళ్ళీ మన కలెక్టర్ గారు మమ్మల్ని అందరినీ పిలిచి బిల్డింగ్ ఓపెనింగ్ కూడా చేస్తారు. యువత అందరూ మరొకసారి యువత అంతా దీన్ని ఉపయోగపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ thank you very much.
ఈరోజు ఒక కొత్త విధానానికి కడపలో స్టార్టప్ హబ్ స్టార్ట్ చేసి ఇక్కడున్న యువకుల్లో వాళ్ళ కొత్త ఆలోచనలను వాళ్ళకు ఒక ట్రయల్, ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి ఇక్కడ వసతులతో, అన్ని వసతులతో ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, కడపలోనే మీరు అన్ని చేయొచ్చు ఇవన్నీ కూడా అని చెప్పేసి ఒక కొత్త విధానంతో కలెక్టర్ గారు ఆలోచించి కడప శాసనసభ్యులు అందరూ ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టారు.
ఇంకెక్కడ ఎంఎస్ఎంఈ మూడు మూడు స్టార్ట్ చేస్తాం. రెండు ఇనాగ్రేట్ అయ్యాయి, మూడు స్టార్ట్ చేస్తాం, ఐదు వచ్చాయి. కడప ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ
ఇది కడప జిల్లా యువతకు ఎంతో ఎన్నో మంచి అవకాశాలు కల్పించే ప్లాట్ఫామ్గా మేము భావిస్తూ ఉన్నాం.
కడపలో ఎంఎస్ఎంఈలోనే ఫ్లాటెడ్
ఇందాక కలెక్టర్ గారు చెప్తూ వచ్చిన స్టూడెంట్స్ కూడా ఆల్రెడీ సక్సెస్ఫుల్గా ఉన్న ఉన్న వాళ్ళని ఎక్కడ ప్రపంచంలో నలుమూలలు ఉన్నా ఆన్లైన్లో కనెక్ట్ చేసి ఒక మెంటర్ లాగా కూడా పెట్టి వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్లాన్ చేస్తున్నామని చెప్పారు.
మొత్తం ఏ ఏడింటికి మేడం నిన్న రెండు ఇనాగ్రేట్ అయ్యాయి, మూడు ఫౌండేషన్ వేసాం, ఐదు స్టార్ట్ మొత్తం ఏడు చేస్తున్నాం. నలభై నలభై నుంచి నలభై ఎకరాల నుంచి వంద ఎకరాల వరకు ఉన్నాయి కడపలో flatted factory.
ఆంధ్రప్రదేశ్లో district wise startup hub start చేయడం అనేది కడప మొదటిసారిగా కడపలో పెడుతున్నందుకు ఈ model స్టేట్ అంతా కూడా ఇన్స్పైర్ అవ్వాలని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను.
Four hundred square meters నుంచి వేరియస్ సైజెస్ వస్తాయి మేడం. అది ఐదు ఎకరాల వరకు ఫోర్ హండ్రెడ్ స్క్వేర్ మీటర్స్ నుంచి ఐదు ఎకరాలు.
ఎటువంటి టాలెంట్ అయినా ఎంకరేజ్ చేయాలన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఆలోచనకు అనుగుణంగా ఈరోజు కడపలో స్టార్టప్ హబ్ మొదలుపెట్టింది. కలెక్టర్ గారు చెప్పినట్లు కేవలం ఆరు నెలల్లో సేవలు అందుబాటులోకి వస్తాయి. ఈ సేవల్ని విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా పీ పీ ఫోర్ మోడల్లో భాగంగా అన్ని అన్ని రకాలుగా కూడా ఒక ఇన్నోవేషన్ హబ్ కింద ఇది తయారు చేయడం చాలా ఆనందం.
ఇది మన ఇన్నోవేషన్ హబ్కి ఇది మేడం, మనకి అనంతపూర్లో ఇన్నోవేషన్ హబ్ వస్తుంది, దానికి సైలెంట్ హబ్
ఇక్కడున్న యూనివర్సిటీల స్టూడెంట్స్ కానీ కాలేజ్ స్టూడెంట్స్ కానీ దీని అందరూ కూడా తప్పకుండా వాడుకుంటారని చెప్పేసి భావిస్తా ఉన్నాను. Thank you very much.
ఒక మంచి కార్యక్రమం, మొట్టమొదటిసారిగా ఒక వినూత్నమైన కార్యక్రమం.
One acres.
అంటే టెక్నాలజీ వేగవంతమైపోతున్న తరుణంలో
వన్ ఫేజ్ టూకి ఇంకొక వన్ ఎకర్ పెట్టారు. ఇది పూర్తిగా ఉపయోగ
ప్రతి ఒక్కరు కూడా IT పరంగా పెద్ద పెద్ద సిటీలకు పోవాల్సి వచ్చేది. బెంగళూరు, చెన్నై, హైదరాబాదు, బాంబే, లేదంటే విదేశాలకు పోయే అవసరం వచ్చేది. ఈరోజు ఇంటర్నెట్ సదుపాయం ఫైవ్ జీ కూడా దాటిపోయే పరిస్థితుల్లో ఎక్కడి నుంచి అయినా పని చేయొచ్చనే విధానానికి శ్రీకారం చుడుతూ కడపలో పీ ఫోర్ కింద ఒక మంచి స్టార్టప్ బిల్డింగ్ ఒకటి స్టార్ట్ చేయడం పది కోట్ల రూపాయలతో. దీంట్లోనే యువతంతా కూడా వచ్చి ఇంటర్నెట్ సౌకర్యం ఉంటుంది. వాళ్ళందరూ కూడా రకరకాల మీటింగ్స్ పెట్టుకొని ఒక ఎంటర్ప్రైనర్స్ గా, అంటే సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి పది మందికి ఉపాధి కల్పించే విధంగా ఒక ఎంటర్ప్రైనర్స్ తయారయ్యేదానికి కడప నగరంలో ఇది రావడం నేను చెప్పేది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే రాయలసీమలోనే నాలుగు జిల్లాల్లో కూడా నడిబొడ్డునున్న కడపలో ఇటువంటి బిల్డింగ్ వస్తా ఉంది. ఏ జిల్లాలో కూడా లేదు. నాలుగు జిల్లాల్లో మనం ఒకసారి గమనిస్తే ఇది కడపలోనే ఉంది. కడపలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది. కడపలో చాలా ఓల్డెస్ట్ రైల్వే లైన్ ఉంది. కడప కానుకొని అన్ని రకాలుగా నేషనల్ హైవేస్ ఉన్నాయి. దీనివలన యువత అంతా కూడా బయట నుంచి వచ్చి యువత ఇక్కడికి వచ్చి ఇక్కడ మీటింగ్లు పెట్టుకొని ఇక్కడే కొత్త కంపెనీలు స్టార్ట్అప్ చేసుకునే దానికి అవకాశం ఉంటుంది. కడప నగరంలో ఉన్న యువతను ఆకర్షించేదానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం.
ఇంకా క్లారిటీ ఇవ్వలేదు మేము.
ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశం, యువత అంతా కూడా ఈ అవకాశాన్ని, ప్రతి చదువుకున్న యువత, ప్రతి టెక్నాలజీ ఉన్న యువత ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి, ఒక ఎంటర్ప్రైనర్గా తయారయ్యేదానికి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు, ఆశయాలను, ఆయన సంకల్పాన్ని ఒక అమరావతికే పరిమితం కాకుండా, ఒక విశాఖపట్నానికి పరిమితం కాకుండా, ఒక తిరుపతికే పరిమితం కాకుండా అన్ని జిల్లాల వ్యాప్తంగా ఆయన ఆలోచనలను ఈరోజు ఈ ప్రభుత్వం ఈ కడపలో స్టార్టప్ చేసిన విధానాన్ని అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకుపోయేదానికి అవకాశం ఇచ్చే విధంగా ఇది తయారు కావడాన్ని నిజంగా ఈ ప్రభుత్వం చేస్తున్న కృషి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ.
మొన్నేమో గోహెద్దాం అన్నారు, మళ్ళా మనకి అవే షాప్.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి విజన్లో భాగంగా మన కడపలో ఒక ఎంటర్ప్రెన్యూర్షిప్ ఎకోసిస్టమ్ని డెవలప్ చేయటానికి, అది కూడా మెంటార్స్ యొక్క ఆలోచనతోటి అలాగే వారి సహకారంతో జిల్లాలో ఉన్నటువంటి యువతని మనం ఎంటర్ప్రెన్యూర్స్ గా తీర్చిదిద్దడానికి ఈ యొక్క పీ ఫోర్ ఎంటర్ప్రెన్యూర్షిప్ సెంటర్ అనేది, అలాగే స్టార్టప్ కడపని మనం ప్రారంభించి ఈరోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. దీంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక నినాదం ఇచ్చున్నారు, ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు కావాలి అనేది. ఇది మీరు ఒకసారి గమనించుకున్నట్టయితే మనం ఉన్నటువంటి గ్రోత్ ట్రజెక్టరీలో మొదటి స్థాయిలో ముందుగా మనం ఉద్యోగ కల్పన అనేది ముందు ప్రియారిటీగా ఉండేది. ఇప్పుడు ఉద్యోగ కల్పన నుంచి ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్మెంట్ అనేది ఇప్పుడు మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఉద్యోగం చేసే స్థాయి నుంచి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ప్రతి ఒక్క యువత ఎదగాలని చెప్పేసి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి కుటుంబానికి ఒక ఎంటర్ప్రెన్యూర్ డెవలప్ చేయాలి అనేటువంటి నినాదాన్ని ఇచ్చున్నారు. అలాగే దాన్ని సుసాధ్యం చేయడానికి ఒక ఎకో సిస్టమ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా డెవలప్ చేస్తున్నారు. ఆ ఎకో సిస్టంలో భాగంగా మనకి అమరావతిలో ఒక టాటా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అమరావతిలో రాబోతుంది. దానికి అనుసంధానంగా మన అనంతపురంలో regional centre Ratan Tata innovation centre వస్తూ ఉంది. అలాగే మన కడప జిల్లాలో ఈరోజు మనం ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నటువంటి ఈ P four startup Kadapa entrepreneurship centre ఈ యొక్క రతన్ టాటా ఇన్నోవేషన్ సెంటర్ తో అనుసంధానమయ్యి ఒక ఎకో సిస్టమ్ కల్పించడంలో ముఖ్య పాత్ర పోషిస్తుందని చెప్పేసి భావిస్తున్నాను. అలాగే ఈ యొక్క ప్రోగ్రామ్, ఈ యొక్క బిల్డింగ్ కావాల్సినటువంటి ఫండ్స్ కూడా మనం లోకల్ గా ప్రొక్యూర్ చేసుకోవడం జరిగింది. అలాగే పీ ఫోర్ విధానంలో ఎంటర్ప్రెన్యూర్స్, సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్స్ నుంచి ఈరోజు మొబిలైజ్ చేసుకోవడం జరిగింది. అంటే ఇది ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి బిల్డింగ్ గా కాకుండా సంస్థ అంతా కూడా, అంటే సమాజం ముందుకు వచ్చి సమాజంలో ఆల్రెడీ సక్సెస్ అయినటువంటి వారి సహకారంతో సమాజంలో ఉన్నటువంటి అట్టడుగులో ఉన్నటువంటి వారికి చేయూత ఇచ్చే దిశగా ఈ పీ ఫోర్ స్టార్టప్ కేంద్రం ఉపయోగపడుతుంది. అలాగే ఇందాక గౌరవ విప్ గారు తెలియజేసినట్టు మన జిల్లా నుంచి సుమారుగా పదిహేను వందల మంది successful entrepreneurs all over the world ఉన్నారు. సో వారందరి సహకారంతో వన్ ఆన్ వన్ మెంటార్షిప్ తోటి మన జిల్లాలో ఉన్నటువంటి యువతని ఆ, ఉత్సాహమైనటువంటి యువతని, ఆస్పిరేషనల్ యువతని ఐడెంటిఫై చేసి వారిని ఈ యొక్క సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో వారికి అనుసంధానం చేసి వారిద్దరి సహకారంతో వారు ఒక ఎంటర్ప్రెన్యూర్ గా తీర్చిదిద్దడానికి, అలాగే ఇక్కడ రాబోయే రోజుల్లో కొన్ని వందల స్థాయిలో కంపెనీలు ఏర్పాటు చేసే విధంగా ఈ యొక్క స్టార్టప్ సెంటర్ తీర్చిదిద్దబోతున్నాము. అలాగే దీని యొక్క మేనేజ్మెంట్ ని కూడా పూర్తిగా ఒక ప్రొఫెషనల్ స్థాయిలో తీసుకుని వెళ్ళి, అలాగే జిల్లా నుంచి మంచి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వివిధ దేశాల్లో ఉన్నటువంటి స్థిరపడినటువంటి వారందరితోటి కూడా ఒక ఒక కమిటీ కింద, అడ్వైజరీ కమిటీ కింద ఏర్పాటు చేసి వారి యొక్క సూచనలతోటి ఈ సెంటర్ ని నడపడం. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ ఎన్విరాన్మెంట్ చూసినట్టయితే ఇది కాలేజీల యొక్క సమూహాల్లో మధ్యలో ఉన్నటువంటి సెంటర్. ఈ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులు కూడా ఇది ఒక ఇన్స్పిరేషనల్ సెంటర్ గా ఆ, ఉంటుందని చెప్పేసి భావిస్తున్నాము. అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి ట్రిపుల్ IT కానివ్వండి, లేకపోతే ఇతర ప్రాముఖ్యమైనటువంటి ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, దాంట్లో చదువుతున్నటువంటి యువతకు కానీ ఇది ఒక మంచి ఇన్స్పిరేషనల్ అండ్ ఆస్పిరేషనల్ ప్లేస్ గా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ఇది ఆరు నెలల్లో ప్రజలందరికీ కూడా ఇది అందుబాటులోకి వస్తుందని చెప్పేసి భావిస్తున్నాము. దానికి తగ్గట్టుగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఆ, విచ్చేసి ఈ యొక్క ఈ యొక్క బిల్డింగ్ కి శంకుస్థాపన చేసినటువంటి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి వర్యులు శ్రీమతి సవితమ్మ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మాధవరెడ్డి గారికి, అలాగే వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ఈరోజు కడపలో కొత్త శకాన్ని మొదలు పెడుతున్నాము. పేరు ఐడియా ఐడియా టేక్ ఫ్లైట్ అని చెప్పేసి కలెక్టర్ గారు సమిష్టి కృషితో ఈరోజు ఇక్కడ ఒక స్టార్టప్ కడప అని చెప్పేసి కొత్తగా టెక్నాలజీలో కానీ మరి ఇతర రంగాల్లో కానీ యువత కొత్త కొత్త ఐడియాస్తో వాళ్ళు ఎంపవర్మెంట్కి, అలాగనే ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి, అలాగనే ఆర్థిక అభివృద్ధికి ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క ఈ బిల్డింగ్ ని మొదలు పెట్టారు. ఇందులో దాదాపు ఒక ఎకరాలో ఈ బిల్డింగ్ ని మొదలు పెడుతున్నారు. అలాగనే ఇందులో బయట నుంచి వచ్చిన ఆల్రెడీ పేరు సంపాదించుకున్న పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కానీ వాళ్ళ యొక్క సలహాతో సూచనలతో ఇప్పుడే వాళ్ళ యొక్క కెరీర్ను మొదలు పెట్టాల్సి పెట్టాలనుకున్న యువతకి ఇదొక
గొప్ప ఆపర్చునిటీ ఇచ్చే విధంగా, ఇక్కడి నుంచి వాళ్ళు ట్రైన్ అయ్యే విధంగా, వాళ్ళకు కొత్త ఆలోచనలు ఇచ్చే విధంగా, ఇక్కడి నుంచి ప్రపంచ దేశాలతో ఇక్కడున్న కడపలో జిల్లాలో ఉన్న యువత కనెక్ట్ అయ్యే విధంగా అన్ని అవకాశాలతో ఫెసిలిటీస్ తో ఈ బిల్డింగ్ ని కట్టడం జరుగుతూ ఉంది. ఆరు నెలల్లో కలెక్టర్ గారు ఇప్పుడే చెప్పారు, ఆరు నెలల్లో ఈ యొక్క స్టార్టప్ కడపని కంప్లీట్ చేసి ప్రజలకు అందుబాటులో తీసుకురావడము, ఇక్కడి నుంచి కూడా దాదాపు చెప్తున్న ప్రకారం పదహైదు వేల మంది కడప నుంచి అనుభవజ్ఞులైన వాళ్ళు ప్రపంచ దేశాల్లో ఉన్నారు. వాళ్ళ యొక్క సపోర్ట్ తో కడప నుంచి ఇంకా పెద్ద ఎత్తున యువత ఎంటర్ప్రెన్యూర్స్ అవుతూ ఇక్కడ కడపలో ఉపాధి కల్పించే విధంగా ముందుకెళ్తున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు, ప్రతి ఒక్క ఇంట్లోంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ ముందుకు రావాలా, తద్వారా ఆర్థిక అభివృద్ధి అనేది మొదలవ్వాలా అనేసి దానిలో భాగంగానే ఈరోజు పీ ఫోర్ మోడల్లో దీన్ని మొదలు పెడుతున్నారు. ప్రభుత్వము, ప్రజలు, ప్రైవేట్ వ్యక్తుల సహకారంతో ఈ యొక్క ఒక ప్రత్యేకమైన ఆలోచనతో ఇది ముందుకెళ్తా ఉంది. డెఫినెట్ గా ఇది కడపలోని యువతకు ఎంతగానో ఉపయోగపడుతుంది. వాళ్ళకి ప్రపంచ దేశాలతో కానీ వాళ్ళ ఆలోచనల్ని ముందుకు తీసుకుపోవడానికి ఈ యొక్క బిల్డింగ్ ఉపయోగపడి ఇందులో అన్ని ఫెసిలిటీతో అన్ని సహకారాలతో ముందుకెళ్తాము. ఇది కూటమి ప్రభుత్వము యొక్క ఆలోచనలు. మాటలతో కాదు ప్రభుత్వం నడుస్తా ఉంది, చేతలతో నడుస్తా ఉంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒకటే సంవత్సరం అయింది. ఇంత పెద్ద పెద్ద ఎత్తున యువతకు ఉపాధి అవకాశాల దిశగా ముందుకెళ్తున్నాము. మన యొక్క ఆర్థిక స్థితిగతులు ముందుకెళ్లే విధంగా ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. డెఫినెట్ గా కడపలోని కడప జిల్లాలోని ఉమ్మడి కడప జిల్లాలోని యువత దీన్ని చక్కగా ఉపయోగించుకొని వాళ్ళ యొక్క భవిష్యత్తుని ఇంకా మెరుగుబాటులో ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.